ముందుగా అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్ల మంజూరు కోసం ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగినది. ఆ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినది కేవలం ఒక్క కేటగిరీకి చెందిన పెన్షన్దారులకి మాత్రమే. ఆ కేటగిరీ వచ్చేసి స్పౌస్ పెన్షన్లు. ఈ స్పౌస్ పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారి అందరికీ కూడా ఒక మంచి శుభవార్తేనండి. ఈ స్పౌస్ పెన్షన్లు అనగా ఇప్పటికే కుటుంబంలో ఒక వ్యక్తికి పెన్షన్ వస్తూ ఉండి అతను మరణించినట్లయితే వెంటనే వారి భార్యకి అనేది ఈ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అటువంటి పెన్షన్ని స్పౌస్ పెన్షన్ అని కూడా అనడం జరుగుతుంది. ఈ స్పౌస్ పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో సుమారు 8,500 మంది పెండింగ్లో ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం గుర్తించి వెంటనే వారందరికీ కొత్త పెన్షన్ వచ్చే విధంగా ఈ డిసెంబర్లోనే అప్లై చేసుకునే విధంగా ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగినది. కాబట్టి ఈ స్పౌజ్ పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. మీరు చేయాల్సినది ఏమీ లేదండి. మీకు డిసెంబర్లో ఈ నెలలోనే ఇప్పటికే ఇలాంటివి అన్ని అప్లికేషన్స్ మీ యొక్క సచివాలయంలో తీసుకుంటున్నారు. అలాగే మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు మీ యొక్క సచివాలయాల దగ్గరికి ఈ స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసి వెళ్ళేటప్పుడు మీరు సంబంధించి మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే మీ భర్తకు వస్తున్నటువంటి పెన్షన్ యొక్క ఐడి, అలాగే మీ భర్త చనిపోయినట్లు ఉన్నటువంటి డెత్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని వెళ్ళండి. అలాగే భార్య ఉంటుంది కదా, భార్యకి ఇప్పుడు ఈ పెన్షన్ రావాలి కాబట్టి ఆ మహిళ యొక్క ఆధార్ కార్డు, అలాగే ఆ మహిళకి ఆధార్కి ఫోన్ నెంబర్ ఏదైతే లింకప్ అయిందో ఆ మొబైల్ని కూడా అక్కడ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మీరందరూ వెంటనే వెళ్ళండి, ఎందుకంటే మీకు ఇప్పటికే అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పించడం జరిగినది. కాబట్టి ఈ స్పౌస్ పెన్షన్లకు సంబంధించి మీరు వెంటనే మీ యొక్క నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు వెంటనే డిసెంబర్ 15న అమౌంట్ ఇవ్వాలని, పెన్షన్కి సంబంధించిన అమౌంట్ ఇవ్వాలని కూడా మనకి అందిన సమాచారం. ఒకవేళ డిసెంబర్ 15న కాకుంటే మీకు జనవరి 1 నుంచి ఈ డబ్బు అనేది వచ్చే అవకాశం ఉన్నదంటే యథావిధిగా మీ భర్తకి ఏ విధంగా అయితే మీకు పెన్షన్ అమౌంట్ అయితే వస్తూ ఉండేదో ఇప్పుడు మీకు వెంటనే జనవరి నుంచి కూడా ఈ డబ్బు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ స్పౌజ్ పెన్షన్ల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే వెంటనే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక కేటగిరీకి మాత్రమే కదా, ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి కేటగిరీలు ఎవరైతే ఉన్నారో 60 సంవత్సరాలు నిండిన వారు, అలాగే వికలాంగులతత్వం వారు, ఒంటరి మహిళా వారు, వీరందరికీ ఎప్పుడు కొత్త పెన్షన్లకి మంజూరు చేసే అవకాశం ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తుంది. అంటే ఖచ్చితంగా జనవరిలో విడుదల చేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే దాదాపు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1-1.5 సంవత్సరం పై కాబోస్తుంది. కానీ కొత్త పెన్షన్ల అప్లైకి అనేది ఇంకా జీవో కానీ నోటిఫికేషన్ ఎటువంటి అధికారం అంటే నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా జనవరిలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా జనవరి నుంచి కొత్త పెన్షన్ల కోసం మంజూరు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ వృద్ధాప్య పెన్షన్ కోసం, వికలాంగుల పెన్షన్ కోసం, అలాగే ఒంటరి మహిళా పెన్షన్ కోసం, వివిధ రకాల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మీ అందరికీ కూడా జనవరిలో ఈ కొత్త పెన్షన్లని మంజూరు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో అనేది కూడా నోటిఫికేషన్లో ఉంటుంది. నేను అప్పుడు కూడా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడైతే స్పౌస్ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు మీరు వెంటనే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి, డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు డిసెంబర్ 15న లేక జనవరి 1న యథావిధిగా పెన్షన్ డబ్బు ఏ రోజులు అయితే ఇస్తారో ఆ విధంగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఈ వీడియోని మహిళలకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ స్పౌస్ పెన్షన్లు మహిళలకే కాబట్టి వచ్చేది, వారందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.